డిసెంబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో బీహార్లోని కేఎల్గామ్లో జరిగేటువంటి I F T U All India General కౌన్సిల్ని జయప్రదం చేయాలని చెప్పి ఐఎఫ్టియు నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున కార్మిక లోకానికి కోరుతా ఉన్నాం. ఇవాళ I F T U All India General Council జరిపేటువంటి ఉద్దేశం ఏంటంటే, గత పదకొండు సంవత్సరం నుంచి భారతదేశాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం పరిపాలిస్తూ ఉంది. వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు గాలికి వదిలి ఇవాళ కార్మిక వ్యతిరేక నాలుగు కో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు మరణ శాసనం విధించిండ్రు. అదేవిధంగా ఎనిమిది గంటల పని విధానాన్ని పక్కకు పడేసి పన్నెండు గంటల పని విధానం తీసుకొస్తున్నారు. కాబట్టి కార్మికులు మొత్తం మరమనుషులు అనుకుని చెప్పి భావిస్తూ ఉన్నారు.
అయినా కేంద్ర ప్రభుత్వం దాడి కొనసాగిస్తున్నది. గతంలో ఏడుగురుంటే యూనియన్ పెట్టుకునే అవకాశం ఉండేది. దాన్ని ఇవాళ మూడు వందలు కన్నా లోపున ఎక్కడ కూడా యూనియన్లు పెట్టుకునే అవకాశం లేదు. అదేవిధంగా వాళ్ళు కంపెనీలు ఎప్పుడు పడితే అప్పుడు మూసేసుకొని పోవచ్చు. మూడు వందలు దాటితేనే పర్మిషన్ తీసుకోవాలా మూసేయాలంటే, లేకుంటే మూసేసుకొని పోవచ్చు. అలాంటి పరిస్థితి వాళ్ళు ఉన్నది. ఇవాళ కనీసము వంద మంది దరఖాస్తుదారులుగా ఉండాలి, ఏడుగురు అప్లికేషన్లు పెట్టాలా, వంద మంది రిజిస్టర్ల సంతకాలు పెట్టి సబ్మిట్ చేయాలా, అయితేనే సంఘానికి అవకాశం ఉంటుంది. డెబ్బై మంది ఎనభై మంది కంపెనీలలో ఈ యూనియన్ పెట్టుకునే అవకాశం లేదు. అదే కాకుండా రాత్రిపూట కూడా మహిళలు పనిచేసినటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది.